నెంబర్ ఈ నా దగ్గర ఇంకొక వేరే పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో అన్ని రెఫరెన్సెస్ ఉంటాయి. మీకు నోట్స్ కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను.
ప్రేక్షకులకు నమస్తే, జై శ్రీరామ్. మనం ప్రవీణ్ పగడాల గారి గురించి, ఆయన చుట్టూ ఏదైతే శవరాజకీయాలు జరుగుతున్నాయో దాని గురించి మాట్లాడుకుందాం. అయితే మీరేం అనొచ్చు, మీరు మాట్లాడని అన్నారు కదండి, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, ప్రవీణ్ పగడాల మరణం మీద పొలిటికల్ ఇష్యూస్ నడుస్తూనే ఉన్నాయండి. ప్రపగండా నడుస్తూనే ఉంది నేటి వరకు. ఇప్పటికీ కూడా కొన్ని ఛానల్స్లో లైవ్లు నడుస్తున్నాయి. అక్కడ ప్రవీణ్ పగడాలని హత్య చేశారు, చంపేశారు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ అంటూ ప్రపగండా జరుగుతూనే ఉంది. మనకు ఎన్నో ఆధారాలు వచ్చాయండి. ఈ పాయింట్కి ఎన్నో ఆధారాలు వచ్చాయి. ఆయన ప్రయాణం చేస్తూ చేస్తూ, అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళే దారి అంతా కూడా ప్రయాణం చేస్తుంటే మనకు అనేకమైన సీసీటీవీ ఫుటేజ్లు వచ్చాయి. తాను మందు కొన్నాడు, మందు తాగాడు, బండి నడిపియలేని పరిస్థితుల్లో ఉన్నాడు, రెండుసార్లు ఆల్రెడీ పడ్డాడు, మధ్యలో ఒక రెండు మూడు గంటలు గార్డెన్లో రెస్ట్ తీసుకున్నాడు, మూడోసారి పడింది మాత్రం తన ప్రాణాన్ని తీసేసింది. ఇవన్నీ న్యూస్లు వస్తున్నాయి, అయినా కూడా ఇది హత్య అని ప్రపగండా జరుగుతూనే ఉంది. మరి ప్రపగండా ఈ లెవెల్లో జరిగితే దానికి కౌంటర్ ఇవ్వాలా వద్దా? తప్పనిసరిగా కౌంటర్ ఇవ్వాలి. కౌంటర్ ఇవ్వకుంటే ఏమవుతుందంటే వీళ్ళు చేసే ప్రపగండా నిజమైపోతుందండి. సో మనం ఏం చేయాలి అంటే ఈ ప్రపగండాని ఎదుర్కోవాలి. సో సరే, మనం ఏం చేద్దామంటే కొంచెం బేసిక్ నుంచి వద్దామండి. ప్రవీణ్ పగడాల హిందువా దళితుడా? ఈ క్వశ్చన్ నుంచి మనం మొదలు పెడదాం. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ప్రవీణ్ పగడాల తండ్రి ఒక ముస్లిము, తల్లి వచ్చి క్రిస్టియన్. సో ముస్లిం తండ్రి క్రిస్టియన్ తల్లికి పుట్టినవాడు దళితుడు ఎట్లయ్యాడు? జెన్యున్ క్వశ్చనా కాదా? అసలు తాను దళితుడు ఎలా అవుతాడు? అయితే ముస్లిం అన్నా అవ్వాలి, లేకుంటే క్రిస్టియన్ అన్నా అవ్వాలి. సో ఇలాంటిదే ప్రపగండా జరుగుతుంది ప్రేక్షకులు, చాలా చాలా జరుగుతుంది. అండ్ మార్కెట్లో ఈరోజు ఉన్న దళితులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరో నేను కొన్ని పేర్లు ఇస్తాను. కదిరి కృష్ణ, ఈయన దళితుడా?
అని చెప్పుకుంటాడు, బుద్ధిస్ట్ అని చెప్పుకుంటాడు. తిరిగేది ఎవరి వెంటండి? క్రిస్టియన్ల వెంట తిరుగుతాడు. క్రిస్టియన్లతో డిబేట్లలో పార్టిసిపేట్ చేస్తాడు. ఇంకో వ్యక్తి మహాసేన రాజేష్, ఈయన ఎవరండి? దళితుడా క్రిస్టియనా? Is a Christian. కానీ నేను మాలా అని చెప్పుకుంటాడు, క్రిస్టియన్ల వెంటే తిరుగుతాడు. ఇంకోటి హర్ష్ కుమార్ అని ఒక పేరు వచ్చింది. హర్ష్ కుమార్ ఎవరండి? Is a Dalit or Christian? సరే, ఇప్పుడు హర్ష్ కుమార్ గారి వీడియో కూడా ఒకటి బయటకు వచ్చింది. ఆయన మందు తాగుతూ తల మీద గ్లాసు పెట్టుకొని అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నాడు. చూడండి మీరు. ఈయన దళితుడు అండి. దళితుడైతే అమ్మాయిలతో మందు తాగుతూ డ్యాన్స్ చేయడం ఏంటండి? సరే, నేను ఇంకో దళితుడి పేరు చెప్తాను, హమారా ప్రసాద్. ఈయన వెంట ఎంతమంది ఈ దళితులమని చెప్పుకునే వాళ్ళు తిరుగుతున్నారండి? ఒక్కరు లేరు. ఈయన దళితుడే కాదు అంటారు. పాలిటిక్స్ అర్థమవుతుందా ప్రేక్షకులు? ఒక ముసుగు వేసుకొని, దళితుడనే ముసుగు వేసుకున్న అందరూ కూడా వీళ్ళు క్రైస్తవులే. వీళ్ళు ఎవరిని సపోర్ట్ చేస్తారు? భారతదేశంలో ఉన్న నిజమైన దళితుల్ని సపోర్ట్ చేయరు. వీళ్ళు క్రిస్టియన్ మాఫియాని సపోర్ట్ చేస్తారు, కన్వర్షన్ మాఫియాని, ముస్లిం జిహాదీలను సపోర్ట్ చేస్తారు, కమ్యూనిస్టులను సపోర్ట్ చేస్తారు, ఫేక్ బుద్ధిస్టులను సపోర్ట్ చేస్తారు. కానీ నిజమైన దళితులు ఎవరైతే హిందూ ధర్మంలో ఉన్నారో వాళ్లకు ఒక్కరిని సపోర్ట్ చేయరు. సో ఈ ప్యాటర్న్ అర్థం చేసుకోండి ప్రేక్షకులు. ఒక దేశాన్ని నాశనం చేయాలంటే సైన్యము, యుద్ధాలు అవసరం లేదు ఈరోజు. ఈరోజు ఏం కావాలి? ప్రపగండా చేయడానికి డబ్బులు కావాలి. అలాంటి డబ్బుల్ని ఎవరిస్తారండి? జార్జ్ సొరోసు ఇలాంటి దేశద్రోహులు, హిందూ అంటే మానవతావాద ద్రోహులు వీళ్ళంతా. వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఇస్తారు. దీనికి అనేకమైన లెఫ్టిస్ట్ పార్టీలు ఉన్నాయి, జిహాదీలు ఉన్నారు. వీళ్ళంతా ఏం చేస్తారంటే భారతదేశంలో ఎవరైతే దళిత అని ముసుగు వేసుకున్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని పెంచి పోషిస్తారు. వాళ్లకు డబ్బులు ఇస్తారు, మీడియా కవరేజ్ ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? భారతదేశం మీద బురద చల్లుతారు, హిందూ ధర్మం మీద బురద చల్లుతారు. వీళ్ళ దృష్టిలో సనాతన ధర్మం అంటే కేవలం కులము అంటరానితనం, ఇంకేం లేదు అక్కడ. వాళ్ళకి ఇంకేం కనపడవు, దాంట్లో తప్పులు వెతకడమే కనిపిస్తుంది. అదే బైబిల్లో ఇతర గ్రంథాలలో ఏవైతే తప్పులు ఉంటాయో దాన్ని కవర్ చేస్తూ ఉంటారు. దేశద్రోహుల వెంట నిలబడతారు. ఈ విషయాన్నే మన రాజీవ్ మల్హోత్రా గారు బ్రేకింగ్ ఇండియా అనే పుస్తకంలో ప్రస్తావించారు.
ఈ బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్లో దళిత్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఉంది. అంటే వీళ్ళు ఎక్కడ ఉంటారు? అమెరికాలో ఉంటారు, ఇక్కడ ఉంటారు వాళ్ళు. అమెరికాలో క్రిస్టియన్ ఆడు, వాడు దళితుడి వేషం వేసుకొని సనాతన ధర్మంలో అంటరానితనం ఉంది, వివక్ష ఉంది అని స్టోరీలో అల్లుతూ ఉంటాడు. దాన్ని వీళ్ళు ప్రచారం చేస్తారు సోషల్ మీడియాలో. ఒకడు రాజేష్ బోడా అని ఎవడో ఉన్నాడు, వాడు ఇదే చేస్తాడు. హర్ష్ కుమార్ ఇదే చేస్తారు. జూ జూపూడి ప్రభాకర్ అనేదో పేరుంది, ఈయన అదే చేస్తాడు. అంటే మన దేశాన్ని నాశనం చేయడానికి డబ్బులు కావాలి, ప్రపగండా చేసే మనుషులు కావాలి, ఏ సైన్యం అవసరం లేదు. వాళ్ళు సోషల్ మీడియాలో కూర్చొని ప్రపగండా చేస్తూ ఉంటారు. ఈ ప్రపగండాలో భాగంగానే ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి రాజమండ్రి బయలుదేరాడు. అనుకోకుండా ఈయన చేసిన తప్పిదం వల్లే మందు బాగా దాగి బండి కంట్రోల్ కాక యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు. ఇప్పుడు వీళ్ళకు ఒక ఆయుధం దొరికింది. వీళ్ళు ఏం చేయాలి? ప్రవీణ్ పగడాలని కూడా సొమ్ము చేసుకోవాలి. సొమ్ము చేసుకొని హిందూవాదులు ప్రవీణ్ పగడాలని చంపేశారు, ఇది మర్డర్ అని వీళ్ళు ఎక్కడ దాకా వెళ్తారండి? అమిత్ షా, మోదీ, చిన్నజీయర్ స్వామి పీఠాధిపతుల దగ్గ దగ్గర దాకా వెళ్ళిపోతారు. ప్యాటర్న్ అర్థమవుతుందా ప్రేక్షకులు? మీరు ఈ ఈ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో ఎంత ప్రమాదకరమో. అందుకే ఒక డిబేట్లో నేను ప్రవీణ్ పగడాలతో మాట్లాడినప్పుడు రాజీవ్ మల్హోత్రాది భయంకరమైన భావజాలం అంటాడు. ఎందుకంటే రాజీవ్ మల్హోత్రా నిజాలు బయట పెడుతున్నారు. వీళ్ళ ఎకో సిస్టమ్ ఏదైతే ఈ దళిత్ క్రిస్టియన్ ముసుగులో దేశద్రోహం చేస్తున్నారో దాన్ని రాజీవ్ మల్హోత్రా గారు బయట పెడుతున్నారు. అది బయట పెడుతున్నారు. ఆ ఎకో సిస్టంలో ఈ ప్రవీణ్ పగడాల ఉన్నాడు కాబట్టి రాజీవ్ మల్హోత్రా మీద విషం కక్కుతాడు ప్రవీణ్ పగడాల. ఈ ప్యాటర్న్ అర్థం చేసుకోండి. సో ఈ రోజుకు కూడా నేను చెప్తున్నాను కదా, ప్రపగండా నడుస్తుంది. నేను కొన్ని స్క్రీన్ షాట్స్ రన్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి ప్రేక్షకులు. వీళ్ళు ఎంత ప్రమాదకరమో. ఈ ప్రపగండాన్ని నమ్మి అనేక మంది సెక్యులర్ ముసుగులో ఉన్న హిందువులు కూడా తప్పుదారి పడతారండి. మేల్కొండిరా, మేల్కొండి. ఇది హిందుత్వాన్ని పాటించే నా మీద దాడి కాదు, నీ మీద కూడా దాడే. వీళ్ళ అల్టిమేట్ లక్ష్యం ఏంటంటే హిందువులని సర్వనాశనం చేయడం, ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేసి దాన్ని కబ్జా చేసుకోవడం. అందుకే ప్రవీణ్ పగడాల ఒక మీటింగ్లో రాజమండ్రి నాదే, కాకినాడ నాదే, అమెరికా నాదే, అంటే నాదంటే నా రాజుది, అంటే మొత్తం కబ్జా చేసుకోవాలి. ఈ అనిల్ శాస్త్రి కూడా కబ్జా కబ్జా అంటాడు. అంటే ఇక్కడ మతం ఏం లేదండి, క్రైస్ క్రిస్టియానిటీ ఒక సాకు. వీళ్ళ అల్టిమేట్ లక్ష్యం ఏంది? భారతదేశాన్ని మళ్ళీ బానిసత్వంలోకి తీసుకెళ్ళాలి, అది వీళ్ళ ప్లాన్. ఈ ప్లాన్ చేస్తున్నది ఎవరు? అమెరికాలో కూర్చున్న డీప్ స్టేట్.
దానికి తెలిసో తెలియక వంత పాడుతున్నది భారతదేశంలో ఉన్న ఈ పిచ్చి జనం. దానికి వావా అని చప్పట్లు కొడుతున్నది వెర్రి గొర్రెలు. ప్యాటర్న్ అర్థమవుతుందా ప్రేక్షకులు? ఎంత ప్రమాదకరమైన గేమ్ ఆడుతున్నారు. మన మీద అనేక మంది పరాయి దేశాల నుంచి దాడి చేశారు. మళ్ళీ దుష్టులు వాళ్ళకే మళ్ళీ బానిసత్వాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనల్ని మళ్ళీ బానిసలుగా చేస్తారు వీళ్ళు. ఈ ప్యాటర్న్ అంతా అదే. అయితే ముఖ్యంగా ఈ ఎన్ నైన్ మీడియా మాత్రం ఘోరమైన ప్రపగండా చేస్తుందండి. కంటిన్యూస్గా వీడియోలు, కంటిన్యూస్గా అది లూప్లో పెట్టిన వీడియోలు ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతున్నాయి. ప్రవీణ్ పగడాలది హత్య, హత్య, హత్య. కొన్ని గ్యాంగులు వచ్చాయి, అక్కడి నుంచి వచ్చాయి, ఇక్కడ రాజమండ్రిలో చంపేశారు, విజయవాడలో చంపేశారు. ప్రపగండా నడుస్తూనే ఉందండి ఈ పాయింట్కి కూడా. అయితే ఒక్క మాట చెప్పాలండి, ఇప్పుడు ప్రవీణ్ పగడాల కానీ రాజేష్ మహాసేన కానీ ఇలాంటి వ్యక్తుల్ని ఆ డీప్ స్టేట్ తయారు చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళ మీద కోట్లు కోట్లు ఖర్చు పెడతారు ఈ డీప్ స్టేట్. అలాంటి వాళ్ళకి ఏమైనా జరిగిపోయింది అనుకోండి, వాళ్ళకు చాలా పెద్ద లాస్. ఎందుకంటే వీళ్ళకు కోట్ల డబ్బులు ఇచ్చి తయారు చేసి వాళ్ళ వీడియోలు ఫార్వర్డ్ చేసి సోషల్ మీడియాలో పాపులర్ చేస్తారు వీళ్ళు. యూట్యూబ్, ఫేస్బుక్లు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి. సో అలాంటి వాళ్ళు చచ్చిపోయారు అనుకోండి, వీళ్ళ గుండెల్లో రాయి పడుతుంది. మేము ఇంత కష్టపడి ఇలాంటి ఈ యాక్టర్లను తయారు చేశాము, వాడు చచ్చిపోయాడు అంటే వీళ్ళకి బాధ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ they are assets అన్నమాట. ఆ అసెట్స్ పోతే వీళ్ళకి బాధ అవుతుంది. సో మళ్ళీ ఇలాంటి అసెట్స్ని తయారు చేయాలంటే మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి వాళ్ళు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళ మరణాన్ని కూడా వాడుకుంటారు. సో ఎంత డేంజరస్ గేమ్ మన చుట్టూ జరుగుతుందో ప్రేక్షకులు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకసారి మీరు కూడా రీసెర్చ్ చేయండి దీని మీద. ప్రవీణ్ పగడాల మరణించడం చాలా పెద్ద దెబ్బ ఈ ఎకోసిస్టానికి. ఈ ఎకోసిస్టమ్ తట్టుకోలేని దెబ్బ ప్రవీణ్ పగడాల మరణం. కాబట్టి ఆ మరణాన్ని కూడా ఒక ఆయుధంగా వాడుకుంటుంది. సో ప్రేక్షకులు, ప్రతి భారతీయుడు ఎవరైతే తన దేశాన్ని ప్రేమిస్తున్నాడో, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, ఈ ప్రపగండాని మనం ఎదుర్కోవాలి. వేరే చాయిస్ లేదు మనకు. ఈ ప్రపగండాన్ని ఎదుర్కోవాలి, వాళ్ళ బండారాన్ని బయట పెట్టాలి. ఈ సోకాల్డ్ క్రిస్టియన్ దళిత్ ఫోరం లేదంటే ఈ డీప్ స్టేట్ ఏదైతుందో వాళ్ళ అల్టిమేట్ లక్ష్యం ఏంటంటే భారతదేశాన్ని సర్వనాశనం చేయడం, మళ్ళీ మనందరినీ వాళ్ళకి బానిసలుగా చేయడం, మనల్ని ఆక్రమించడం, మనల్ని దోచుకోవడం. ఇది వాళ్ళ లక్ష్యం. ఈ లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో కూడా నెరవేరకూడదు.
ఇలాంటి దుష్టుల్ని మనం ఎక్స్పోజ్ చేయాలి. వీళ్ళ బండారాన్ని మనం బయట పెట్టి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి ప్రేక్షకులు. సో అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. తప్పనిసరిగా ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోదు ఎట్టి పరిస్థితుల్లో. ఈ ప్రపగండాన్ని మనం బర్స్ట్ చేయాలి. సో ప్రేక్షకులు, మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. నా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి ప్రేక్షకులు. అందరికీ మీ స్నేహితులకి, బంధువులకి కూడా నా ఛానల్ గురించి చెప్పండి. వాళ్ళు కూడా వాళ్ళ స్నేహితులకి ఫార్వర్డ్ చే చేసేలా చూడండి. సో ప్రేక్షకులు, మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.